హాయ్ అండి, అందరికీ నమస్కారం. నటుడు, హీరో, క్యారెక్టర్ ఆర్టిస్టు, ఎన్నో సినిమాలను అద్భుతంగా అమోఘంగా చాలా సినిమాలలో నటించి ప్రేక్షకులను ఆదరించిన శివాజీ గారు ఈ మధ్యకాలంలో దండోర సినిమా ఈవెంట్ సందర్భంగా, మరి అతనికి ఏ సందర్భం బట్టి మైండ్లో ఆ విధంగా అనిపించిందో ఏమో నాకైతే తెలియదు, కానీ అకస్మాత్తుగా అనుకోకుండా ఒక రెండు మాటలు డొర్లిపోయాయండి. సరే, అది మంచా చెడా, కరెక్టా కాదనేది కాసేపు పక్కన పెట్టినట్లయితే, వాస్తవంగా అయితే మన తెలుగులో ఆ మాట అనేది తప్పు కాకపోయినా, అది బూతు కాకపోయినా, ఈ మధ్యలో సోషల్ మీడియాలో కొన్ని రీల్స్లో కొంతమంది ఆ పదాలను వేరే విధంగా వాడటం వల్ల, అంటే సామాన్లు అనే పదాలను వేరే విధంగా వాళ్ళ వ్యూస్ కోసం వాడటం వల్ల అది బాగా వైరల్ అయిపోయి ఆ మాట కూడా ఇప్పుడు ఒక బూతుగా అయిపోయిందండి. ఆ మాట కాదండి, ఇంకో కొన్ని మంచి మాటలు కూడా బూతులాగా అయిపోయిందన్నమాట. ఉదాహరణకు మనం ఎవరన్నా భోజనం చేస్తున్నాం అనుకోండి, లేకపోతే భోజనం చేయటం, లేకపోతే ఒక మాత్ర ఒక టాబ్లెట్ వేసుకునేటప్పుడు, లేకపోతే మంచిని లాగేటప్పుడు, లేకపోతే గొంతులో ఏదన్నా పడినప్పుడు మనం ఏమంటాం, మింగు అంటాం. ఆ మింగు అనే ఆ మాట కూడా ఇప్పుడు బూత్ అయిపోయింది. చాలామంది ఇలాంటి మాటను కొన్ని కొన్ని సందర్భాల బట్టి వాడటం వల్ల ఆ మాటలు కూడా ఈ రోజున బూతులాగా అయిపోయినాయండి. సరే, శివాజీ గారు పొరపాటున ఆ మాట అనేసిండు. ఆ మాట అన్నాడు, ఇంకో దొంగ ముండో ఏదన్నా ఒక మాట అనేసిండు. అనేసిన తర్వాత సరే అంతటితో అయిపోయింది కదా అని చెప్పేసి కామ్గుంటే ఈ విషయం అనేది అంత వైరల్ అయ్యేది కాదు. సరే, 1-2 రోజులేమో మనం మాట్లాడుకునేటోళ్ళం, తర్వాత సరే పోతే పోనీ అని చెప్పేసి వదిలేసేటోళ్ళం. కానీ ఎప్పుడైతే అతను ఆ మాట మాట్లాడిండో, యాంకర్ అనసూయ నువ్వు వదిలిపెట్టినా కానీ ఇక నేను వదిలిపెట్టను నిన్ను అన్నట్టుగా ఇక పదే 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 ఆ వ్యాఖ్యల పైన మాట్లాడటం వల్ల చిలికి చిలికి గాలి వల్ల తయారైందండి. ఇక సోషల్ మీడియాలో ఇక వాళ్ళు మాట్లాడటం, వీళ్ళు మాట్లాడటం, లేకపోతే ఆ మాటలకు కొంతమంది సపోర్ట్ చేయటం, కొంతమంది శివాజీ గారి వ్యాఖ్యలకు సపోర్ట్ చేయటం, కొంతమంది అనసూయ గారి వ్యాఖ్యలకు సపోర్ట్ చేయటం. సరే, ఇదే అనుకుంటే ఈలోపుగా నాగేంద్ర బాబు గారు కూడా అనుకోకుండా ఈ విషయంలోకి వచ్చేసిందండి. ఈ విషయంలోకి వచ్చేసిండు, అతను కూడా కొన్ని మాటలు అనేసిండు. ఇక ఇది చిలికి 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 గాలి వానలయ్యే కాకుండా ఒక తుఫానులాగా మారిపోయింది. మరి అంతటితోనే ఏమన్నా ఆగిద్దా అనుకుంటే అది ఆగలే. ఒక ఇల్లు కాలుతూ ఉంటే పక్కనింటికి ఏదో మనం నీళ్ళు పోసినా కానీ ఆరకుండా ఆ అగ్గి మళ్ళీ ఎగిరి పక్క ఇంటికి కూడా తగిలినట్టుగా, ఈ ఇల్లు కాలిందే కాకుండా పక్క ఇల్లు కూడా తగలబడిపోయినట్టుగా ఈ విషయం అనేది ఎప్పుడైతే ఇక మరుగు పడిపోయిద్దో, ఇక ఆగిపోయిద్దో అనుకునే సమయంలో నా అన్వేషణ గారు వాడు ఎక్కడో వేరే దేశంలో ఉండి నన్ను ఎవరు కూడా ఏం చేయలేరులే, నన్ను ఎవరు కూడా ఏం అనలేరులే, నేను రాను, నన్ను పట్టుకోలేరు అన్న ఉద్దేశంతోనే ఆడు మాట్లాడిన మాటలు మామూలు మాటలు కావండి, భయంకరమైన మాటలు. ఆ మాటలు నా నోటితో చెప్పనులే కానీ వాడి ధైర్యం ఏంటనేది నాకు అర్థం కావట్లే. ఎలా కాకపోయినా ఇంకో కొన్ని సంవత్సరాల తర్వాత అయినా వాడు ఇండియాకు వచ్చిన తర్వాత అసలు ఏ ముఖం పెట్టుకొని వాడు తిరుగుతాడనేది నాకు అర్థం కావట్లే. ఎన్నో రకాలైన అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఇప్పుడు చాలామంది ఈ విషయం పైన మాట్లాడారు. కానీ అంత దారుణమైన ఆ anvesh గారు మాట్లాడిన మాటలు, అంత దారుణమైన మాటలు ఎవ్వడూ మాట్లాడలే. వాడు నన్ను ఎవ్వరూ ఏం చేయలేరులే, నేను రానులే, నేను నన్ను పట్టుకోరులే అన్న ఒక ధైర్యంతోనే నోటికి ఏ మాట వస్తే ఆ మాట, అన్నం తినే నోటితోనే అశబ్దం తిన్నట్టుగా వాడు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే దారుణమైన మాటలు. ఇప్పుడు ఒకవేళ నువ్వు మాట్లాడాలనుకుంటే ఆ విషయం పైన మాట్లాడు. ఏమన్నా అనాలంటే శివాజీ గారు నన్ను ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళను మాత్రమే అనాల, అంతేగాని శివాజీ గారిని పట్టుకొని లం కొడక ఏంటండి ఆ మాటలు? ఏమన్నా తప్పు చేస్తే శివాజీ గారు నన్ను, అంతేగాని వాళ్ళ అమ్మ ఏం చేసింది? ఇంత దారుణమైన వ్యాఖ్యలు, ఇంత దారుణమైన మాటలు. అంటే ఇలాంటి మాటలు సోషల్ మీడియాలో మాట్లాడితే అతనికి ఒక ధైర్యం అనుకుంటా, నాకు ఎట్లాగైనా సబ్స్క్రైబర్స్, నేను ఏం మాట్లాడినా నా సబ్స్క్రైబర్స్ చూస్తారులే, నేను ఏం మాట్లాడినా కానీ సరిపోయిద్దిలే, నేను ఏదన్నా మాట్లాడొచ్చు, ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసిన కాంచి వీడియో అయిపోయేదాకా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ నన్ను ఇంట్రెస్ట్గా చూస్తున్నారంటే నేను మాట్లాడే మాటలు వాళ్ళని ఆ విధంగా ఆకట్టుకుంటాను అనే ఒక ధైర్యం మీద అలా మాట్లాడుతుండో నాకైతే అర్థం కావట్లే. అందుకనే ఎవడైనా కానీ ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం నేర్చుకోవాలి. ఇప్పుడు నా anveshana ఒక్క సబ్స్క్రైబర్స్తో స్టార్ట్ చేసిండు, ఓకే, కష్టపడు కాదంటాలే, కానీ సబ్స్క్రైబర్స్ వచ్చేదాకా ఒక లెక్క, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మరో లెక్కగా మారిపోయింది అనమాట. ఆయన టార్గెట్ ఏంటంటే, ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఏదైనా వైరల్ అయిపోతుంది అనుకోండి, కరెక్ట్గా వచ్చి అదే టాపిక్ పట్టుకుంటాడు. మరి అదే టాపిక్ పట్టుకొని సిద్ధాంతపరంగా ఏమైనా మాట్లాడతారా అంటే సిద్ధాంతపరంగా మాట్లాడు. అందరూ ఒక లెక్క మాట్లాడతారు, ఆయన ఒక లెక్క మాట్లాడతారు. అన్ని నోరు ఇప్పితే బూతులే. అటు అసలు ఎవరిని ఏమంటాడో తెలియదు. నీచమైన మాటలతోని దుర్భాషలు ఆడుతూ ఫస్ట్ అతని టార్గెట్ ఎవరినైతే టార్గెట్ చేయాలో వారిని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీల గురించి మాట్లాడటం. ఇంతకుముందు కూడా బెట్టింగ్ యాప్ల గురించి పెద్ద పెద్ద టాపిక్ నడిచింది, పెద్ద అంటే వైరల్ టాపిక్ నడిచింది. దాదాపు ఒక నెల నెల 15 రోజుల దాకా తెలుగు రాష్ట్రాలలో అదే టాపిక్ అనేది బాగా వైరల్ అవుతుంది. వెంటనే ఏం చేసిందంటే అతను ప్రోగ్రామ్ మొత్తం ఆఫ్ చేసుకుని ప్రతిరోజు కూడా ఎప్పుడైతే ఈ టాపిక్ అనేది బాగా వైరల్ అవుతుందో అతను ఎక్కడైతే ఉండో ఆ గదిలోనే కూర్చొని ఈ టాపిక్ మీద మాట్లాడటం. టాపిక్ మీద మాట్లాడిన బాగానే ఉంది, కానీ ఎవరినైతే టార్గెట్ చేయాలో వారిని టార్గెట్ చేసిందే కాకుండా వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేయడం, బూతులతోని నానా నీచమైన బూతులతోని మాట్లాడి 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 అసలు ఇదేంద్ర బాబు నిజంగా సోషల్ మీడియా యూట్యూబే కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, మోజే కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఫేస్బుక్తో సహా కూడా మనం అలా ఓపెన్ చేసామో ముందర ఈడి మొహం అనేది మనకు కానొచ్చేది. లొడలొడలొడ మాట్లాడుకుంటూ వాడు ఏం మాట్లాడుతుండో వాడికే అర్థం కాని పరిస్థితులలో ఉండి నీచమైన మాటలతోని నీచమైన దూషణలతోని దుర్భాషలాడుతూ ఎవరిని పడితే వారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, మాట్లాడి సబ్స్క్రైబర్స్ను సంపాదించుకోవటం. అందుకే చెరపకుర చెడెదవు అన్నారు పెద్దలు.
ఈ మధ్యకాలంలో ఈ విషయం పైన ఎప్పుడైతే మాట్లాడిండో అప్పటి నుంచి యూట్యూబ్లోనే కావచ్చు, ఇన్స్టాగ్రామ్లోనే కావచ్చు, ఆ ఎన్ని సోషల్ మీడియాలో అతనైతే ఉన్నాడో దాదాపు అన్ని సోషల్ మీడియాలో ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబర్స్ చేసుకున్నాడండి. అంటే దగ్గర దగ్గర ఈ టోటల్ మొత్తం ఈ అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలాగా ఎన్నైతే ఉన్నాయో సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ మొత్తం కలిపి దాదాపు 10 లక్షల మంది అన్సబ్స్క్రైబర్ చేసుకున్నారట. సరిపోదా? ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడు. ఇప్పటికి కూడా కొన్ని ఛానల్లో అతని గురించే మాట్లాడుతున్నారు. ఎవరైతే అతన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో, మంచోడు అనుకున్నారో, వీడి వల్ల కొద్దిగా ప్రపంచంలో ఏం జరుగుతుందో, ఏ దేశం ఎక్కడుందో, ఏ దేశం ఎలాగుందో మనం తెలుసుకుందామన్న ఉద్దేశంతో వాడిని సబ్స్క్రైబ్ చేసుకున్న చాలామంది కూడా వీడి ప్రవక్తన, వీడి మాట తీరు, వీడి మాట్లాడే మాటలు నీచమైన బూతులతోనే మాట్లాడి చూసి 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 చికాకు దొబ్బి వాడిని అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారన్నమాట. నా వీడియో చూసేవాళ్ళు ఎవరన్నా వాడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి వాడిని అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అలా చేసుకుంటే తప్ప ఇలాంటి వాడికి బుద్ధి రాదు. ఇలాంటి వాడికి బుద్ధి రావాలంటే మనం అన్సబ్స్క్రైబ్ చేసుకోవటం తప్ప మరి వేరే మార్గం లేదు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.